Hi, welcome to Q T V. మీకు అందరికీ తెలుసు, విశాఖపట్నం అంటే ఫేమస్ ఇక్కడ బీచ్ మాత్రమే. అయితే ఆ బీచ్లోని ఆర్కే బీచ్ వద్ద ఈ స్తూపం కూడా అంతే ఫేమస్. ఈ స్తూపం ఏంటో ఎవరికీ తెలీదు, కానీ ఇక్కడికి వచ్చి అందరూ కూడా సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇది ప్రధానంగా ఆర్కే బీచ్ ద్వారా ఇది ఒక మంచి సెల్ఫీ పాయింట్గా ఆకర్షణగా నిలిచిపోయింది. ఏ పర్యాటకులు వచ్చినా సరే ఖచ్చితంగా సరే ఇక్కడికి వచ్చి వాళ్ళు సెల్ఫీ తీసుకోకుండా వెళ్ళరు. పిరమిడ్ ఆకారంలో ఉన్నటువంటి ఈ స్తూపానికి స్కాండల్ పాయింట్ అని అంటారు, అంటే సర్వే మార్క్. మీకు అందరికీ ఆశ్చర్యం కలగచ్చు, బీచ్లోని అది రాళ్లపైన సర్వే మార్క్ ఏంటా అని చెప్పేసి. దీన్ని బ్రిటిషర్స్ ఏర్పాటు చేశారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు వందేళ్ల క్రితం దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పద్దెనిమిది వందల నలభై ఏడులో దీన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దీన్ని ఏర్పాటు చేయడం కూడా ఒక కారణం ఉంది. అప్పట్లోని విశాఖపట్నం అంటే కేవలం వన్ టౌన్, అంటే పాత నగరం ఏదైతే కోట వీధి ఏ ప్రాంతాలు ఉన్నాయో కేవలం ఆ ప్రాంతాన్ని విశాఖ నగరం అనేవారు. అప్పట్లో బ్రిటిషర్స్ మన దేశంలోకి వచ్చినప్పుడు విశాఖపట్నం కేంద్రంగా కొన్ని ఎగుమతులు దిగుమతులు అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు చేసేవారు. అందుకోసం అని చెప్పి విశాఖ పోర్టు దగ్గర ఒక స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా అక్కడ రోజ్ హిల్ చర్చ్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఆ చర్చి నుంచి ఇక్కడ వరకు కూడా వాళ్ళు రోడ్డు వేయదలుచుకున్నారు. ఆ రోడ్డు వేయాలంటే ఆర్కే బీచ్ వరకు దానికి ఒక సర్వే మార్క్ కావాలి, అందుకని చెప్పేసి అక్కడ మార్క్ వేయడం జరిగింది. ఒకప్పుడు బీచ్ చాలా వెనక్కు ఉండేది. కాలక్రమేణా కొంచెం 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 మీటర్లు కొద్ది కొద్ది మీటర్లు అలా ముందుకు సముద్రం ముందుకు వచ్చింది. కనుక ఇప్పుడు మనకి ఇది బీచ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒకప్పుడు వాళ్ళు వేసిన టైంలో చూస్తే మాత్రం బీచ్ ఇంకా చాలా వెనక్కు ఉండేది. ఆ టైంలో దీన్ని ఇక్కడ కేవలం సర్వే మార్క్ కోసం, అంటే ఇక్కడ వరకు రోడ్డు వేయాలి అనే గుర్తు కోసం అని చెప్పి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి రోజ్ హిల్ చర్చ్ ఏదైతే పోర్ట్ ట్రస్ట్ వద్ద మన మేరీమాత టెంపుల్ ఉందో అక్కడ వరకు కూడా ఇది కేవలం రెండు మూడు కిలోమీటర్లు వస్తుంది ఆ చర్చి వరకు కూడా. అంటే ఆ గుర్తు కోసం అని చెప్పి దీన్ని ఇక్కడ సర్వే మార్క్ వేయడం జరిగింది. ఎయిటీన్ ఫార్టీ సెవెన్లో బ్రిటిషర్స్ ఈ స్కాండల్ పాయింట్ని ఏర్పాటు చేశారు. అప్పుడు కారణం ఏదైనా సరే ఇప్పుడు మాత్రం ఇది విశాఖ వచ్చే పర్యాటకులకు మాత్రం ఒక సెల్ఫీ స్పాట్గా మిగిలిపోయింది.
ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫోటోలు దిగుతున్నారు, కానీ ఇది ఎందుకు ఏర్పాటు చేశారో ఇప్పటికీ కూడా ఇక్కడికి వచ్చే పర్యాటకులకు ఎవరికీ తెలియదు. కేవలం కొద్ది మంది చరిత్రకారులకు మాత్రమే దీని హిస్టరీ తెలుసు. బ్రిటిషర్స్ ఎప్పుడైతే ఏదంటే ఒకప్పుడు విశాఖ నగరం ఏదైతే పాత నగరం ఉందో అక్కడ రోజ్ హిల్ చర్చి నుంచి ఇక్కడ వరకు రోడ్డు కోసం అని చెప్పి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వాళ్ళకు గుర్తుగా ఇక్కడ వరకు రోడ్డు వేయాలి అనే ఒక గుర్తు కోసం ఈ సర్వే మార్క్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత రోడ్డు పూర్తయింది, విశాఖ నగరం మహానగరం అయిపోయింది, ఇప్పుడు గ్రేటర్ నగరంగా కూడా మారింది. అయినప్పటికీ కూడా ఇంకా ఈ స్కాండిల్ పాయింట్ అలాగే ఉంది, చెక్కు చెదరకుండా. ఒక పిరమిడ్ ఆకారంలో నిర్మించినటువంటి ఈ పాయింట్ ఇప్పటికీ కూడా ప్రధాన ఆకర్షణగా విశాఖ ఆర్కే బీచ్ దగ్గర నిలుస్తుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.